హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం చిత్తూరు జిల్లాలోని వికోటా మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ యాభై ఆరు రూపాయలు, సన్న చిక్కుడు నలభై రెండు రూపాయలు, పెన్సిల్ బీన్స్ నలభై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ నలభై రెండు రూపాయలు, మిర్చి ముప్పై ఆరు రూపాయలు, బీరకాయలు ముప్పై ఏడు రూపాయలు, కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు, పన్నీర్ కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు, సొరకాయలు ఇరవై ఐదు రూపాయలు, పాలె వంకాయలు ముప్పై ఆరు రూపాయలు, వరి వంకాయలు పదహారు రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పద్దెనిమిది రూపాయలు, ముల్లంగి పదహైదు రూపాయలు, బెండకాయలు ముప్పై రూపాయలు, అనపకాయలు యాభై ఐదు రూపాయలు, కందికాయలు నలభై ఎనిమిది రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, దోసకాయలు ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఐదు వందల రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల అరవై రూపాయలు, బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి ఐదు వందల రూపాయలు, నాటి కొత్తిమీరి కట్ట ఇరవై ఐదు రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట పదిహేడు రూపాయలు, పుదీనా కట్ట పన్నెండు రూపాయలు, కరివేపాకు కట్ట నలభై రూపాయలు పలికాయి. వికోటా మార్కెట్లో టమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి వాటి వికోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S NANI NEWS ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.
वो काफी मिला, काफी आज बिल नहीं डाले, कल लग गया।
ఇండియా ఏం చెప్పాలా?